అందరికి నమస్కారం. నా పేరు రఘునాథ్. మనం వచ్చి సాయిరామ్ సీడ్స్ షాప్లో వెల్దుర్తిలో మేనేజర్ వర్క్ చేస్తున్నాం. ఇక్కడ మనం వచ్చేసి కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం వెల్దుర్తి గోకులపాడు గ్రామంలో ఉన్నాం. అన్న నమస్తేనా?
నమస్తే.
ఏం పేరు నా మీ పేరు?
సురేష్.
సురేష్. ఏ ఊరు ఇది?
టి గోకులపాడు గ్రామం, కృష్ణగిరి మండలం, కర్నూలు జిల్లా.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ మనం వచ్చేసి ఏ రకమైన వేసింది ఇది మొక్కజొన్న?
Samrat Samrat one one seven.
Okay, city seeds company వారి Samrat వన్ వన్ సెవెన్ వేసారన్న. మీరు మొక్కజొన్న ఎన్ని నెలల నుంచి సాగు చేస్తారన్నా?
నాలుగేళ్ళ నుంచి చేస్తాం.
నాలుగేళ్ల నుంచి చేసినారా? ఓకే, ఈ నాలుగేళ్ల రకానికి ఈ రకానికి ఏముందన్న?
ఈ రకం అయితే బాగుంది. మేము ఎప్పుడైతే వేయలే ఈ రకం బాగా పచ్చగా ఉంది, బాగా ఏపుగా పెరిగింది, ఏరు కూడా బాగా వచ్చింది. అట్లాగే కంకి కూడా బాగా జంపు వేసింది. బాగుంటుంది అని అనుకుంటున్నాం.
ఓకే, ఇప్పుడు ఏర్ అనేది ఎన్ని స్టెప్పులు ఉంది?
మూడు స్టెప్పులు ఉంది.
మూడు స్టెప్పులు. మూడు స్టెప్పులలో ఏం ఉపయోగం మీకు అది?
మూడు స్టెప్పులు ఉంటే అది అది చెట్టుకి బాగా గాలి పెట్టినా పడిపోకుండా ఉంటుంది.
గాలి పెట్టినా పోషకాలు తీసుకుంటుంది.
పోషకాలు బాగా తీసుకుంటుంది.
ఓకే, దంట అనేది ఎలా ఉందన్న?
దాంట్లో బాగుంది. బా
దంటు బాగుంది. ఓకే, మీరు ఇప్పుడు ఎన్ని రోజుల పైరు అనేది కరెక్ట్?
ఇది వచ్చేసి మూడు మూడు నెలల పైర, తొంభై తొంభై రోజులు.
తొంభై రోజుల పైర. ఓకే, మీరు ఏమేమి మందు మూటలు వేసారు దీనికి?
ఏమేమంటే ఫ్యాక్టు వేసినాం ఫస్ట్ యూరియా, మళ్ళీ తర్వాత ఫ్యాక్ట్ వేసినాం, లాస్ట్న అది పొటాష్ వేసినాం.
పొటాష్ వేసినారు. ఓకే, దానివల్ల మీకు బాగానే గ్రోతింగ్ అనేది బాగుంది మనకి.
గ్రోతింగ్ బాగానే
ఓకే, ఇప్పుడు మీ చుట్టుముట్టు నాలుగైదు రకాల పైరలు ఉన్నాయి ఇక్కడ.
ఉంది.
ఆ చేను వాళ్ళు ఏమంటున్నారు అన్న? ఈ పైరల పైరల మీదనే మనం తొంభై
చేను చేను అయితే బాగుంది అంటున్నారు. యా విత్తనాలు ఇవి అని అంటున్నారు. అంటే సామ్రాట్ అని చెప్తున్నాం. చుట్టుపక్కల రైతులు అంతా అడుగుతున్నారు, చేను బాగుంది, ఏ విత్తనాలు.
ఓకే అన్న, ఇప్పుడు కరెక్ట్ మనం తీయడం వీడియో తీయడం రీజన్ ఏమంటే అన్న, ఇప్పుడు పైర మీద తీస్తున్నాం మనం అంతే. కంకుల మీద అనేది మనకి ఇంకా దాదాపు అంటే కూడా ఇంకా నలభై రోజులు దాకా ఉంది మనకి. మొత్తం ఓవరాల్ గా నూట పది రోజుల కంకి ఇది. ఓకే, ఇప్పుడు మనం తొంభై రోజుల పైర మీద ఈ విధంగా ఉందని చెప్తున్నారు ఒక రైతుకు మీరు. ఓకే, ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలు పెట్టారన్నా?
అవును, ఇది మూడు ఎకరాలు
మూడు ఎకరాలు పెట్టారు. ఇంకో రకం కూడా పెట్టారు మీరు.
ఇంకో రకం పెట్టినాను,
ఓకే, ఆ రకానికి ఈ రకానికి తేడా మీకు కనబడుతుంది ఇప్పుడే పైర్ల మీద.
కనపడుతుంది.
ఓకే, ఇప్పుడు కంకులు కూడా చాలా చోట అయినట్టున్నాయి మీకు. ఈ కంకి సైజు ఎలా ఉంది? బాగానే ఉందా సైజు?
సైజు బాగానే ఉంది, సైజు బాగుంది, బాగా జంపు ఇడిచింది, సైజు బాగానే ఉంది,
సైజు బాగానే ఉందా? ఇప్పుడు మనం ఇట్లా తీసుకున్నానా, ఇప్పుడు ఏ ఇప్పుడు ఇక్కడ చూడండి ఏరు కానీ మొత్తం కానీ ఇట్లా మొత్తం బాగుంది కదా మీకు నీట్గా.
బాగుంది బాగుంది.
ఇప్పుడు కింద ఏరు స్టెప్పులు మూడు స్టెప్పులు తీసుకున్నాయి కదా, కింద లోపల ఒకటి, పైన ఒకటి, ఆ పైన ఒకటి, మూడు స్టెప్పులు ఉంది కదా.
మూడు స్టెప్పులు ఉంది. అవును అవును.
ఇప్పుడు ఆ స్టెప్ వల్ల రైతుకి ఏం ఉపయోగం అంటే మనకి కంకి మీద గింజ అనేది అవటం అనేది వస్తుంది అని ఒక ఆశ రైతుకు అంతా. ఓకేనా, మీరు ఇప్పుడు దీని గురించి ఏం చెప్పగలుగుతారు రైతుకు మీరు?
వేసుకుంటే బాగుంటుంది, ఈసారి వేరే రైతులు బాగుంటుంది అని చెప్తున్నాను.
ఓకే, మీరు కూడా నెక్స్ట్ చేస్తారా ఈ రకాన్ని ఖచ్చితంగానా?
వేస్తాం వేస్తాం.
ఓకేనా.
అన్న నమస్తేనా, ఏం పేరు నా ఇద్దరు?
నమస్తే. ఎల్ల రాముడు.
రాముడు. మీరు కూడా ఇదే రకం పెట్టారు కదా?
ఎకరేసిన.
ఓకే, ఎకర వేసారు. ఎట్లా ఉందన్న అది?
బాగుంది.
సేమ్ దీని లెక్కనే పైర పచ్చగా ఉంది.
పచ్చగా ఉంది.
ఓకే, మీ దాంట్లో ఎట్లా ఉందన్న? ఏరు ఏరు శాతం ఎట్లా ఉంది?
తిన్నే ఉంది బాగానే. మూడు స్టెప్పులు వచ్చింది. ఇంకా దీనికంటే కొంచెం హైట్ ఉంది.
దీనికన్నా హైట్ ఉంది. ఓకే, ఇప్పుడు మీరు ఎన్ని రోజుల పైరనా మీది?
నాది ఎనభై ఐదు.
ఎనభై ఐదు రోజుల పైర. ఓకే, దానికి ఏమేమి వేసారన్న మందు మూటలు? ఎన్నిసార్లు వేసారు?
ఫస్ట్ డిఏపి వేసిన, రెండోసారి ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది వాటి
ఓకే, దానివల్ల ఉపయోగం ఏమి మీకు పైరకి?
పైరకి. అదే మూడు స్టెప్పులు ఉండడం వల్ల పోషకాలు బాగా తీసుకుంటాయి.
ఓకే, దంట ఎలా దంట ఎలా ఉందన్న?
బాగుంది, బాగుంది దంటు దంటు బాగుంది.
దంటు బాగుంది.
కంకి లావు వస్తుంది. రెండు రెండు కంకులు వస్తున్నాయి.
రెండు రెండు కంకులు వస్తాయి. మీది కూడా రోడ్డు బిట్ అవుతుంది మీది కన్నా గోకులపాడు ఊరు బయటకు అనేది రోడ్డు బిట్ అవుతుంది మీ పొలం అనేది.
రోడ్డు పెట్టేస్తుంది.
మీది ఎలా ఉంది ఇప్పుడు? అది ఇప్పుడు మీరు పక్కన రకరకాలు ఉన్నాయి మొక్కజొన్నలు. యాక్చువల్గా అంటే మొక్కజొన్న పది పదిహేను రకాలు ఉంటాయి మీ మీ చుట్టుపక్కల. ఆ రకాలతో పోల్చుకుంటే పైర మీద మీకు ఎలా ఉంది?
బాగుంది నాకు పైర. ఒక ఎకర వేసుకున్నా వచ్చే సంవత్సరం బాగుందంటే పంట బాగా దిగుబడి వచ్చిందంటే పది ఎకరాలు వేస్తా వచ్చే వచ్చే సంవత్సరం.
పది ఎకరాలు ఖచ్చితంగా.
అందుకని ఒక ఒక ఎకరా చూద్దామని వేసిన ఈ సంవత్సరం.
ఇప్పుడు పైర మీద అయితే మీరు సంతోషంగా ఉన్నారు.
సంతోషంగా ఉన్నాం, ఏం ఇబ్బంది లేదు.
పైర పరంగా అయితే ఏ ఇబ్బంది ఏం లేదు. ఓకే, మీ ఇద్దరికి ఎక్కడ దొరికిందండి ఈ రకం ఇది?
వెల్లుర్తిలో సాయిరామ్ సీడ్స్ కార్డు దొరికింది.
వెల్దుర్తి సాయిరామ్ సీడ్ షాప్లో. అన్న ఇప్పుడు మనం వచ్చేసి వెరైటీ వచ్చేసి సిటీ సీడ్స్ కంపెనీ వాళ్ళు Samrat వన్ వన్ సెవెన్ వచ్చేసి ఇది కరెక్ట్ తొమ్మిది రోజుల పైర మీద. మరొక వీడియోతో ఇంకొక ముప్పై రోజులు ఉంటే మరొక వీడియోతో కలుద్దాం అన్న. ఈ షా ఈ వెరైటీ వచ్చేసి సాయిరామ్ సీడ్ షాప్లో దొరుకుతుంది. మా కాంటాక్ట్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాం. ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. Thanks.